హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ఆగస్టు 2వ తేదీన PM Kisan 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలను విడుదల చేయడం జరిగింది. అయితే చాలామందికి డబ్బులు జమ కాలేదు. జమ కాని వాళ్ళందరికీ కూడా ఈరోజు సోమవారం రోజు జమ కాబోతున్నాయి. సో డబ్బులు రాని వాళ్ళు ఏం చెయ్యాలి? సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతులకు ఆగస్టు 2వ తేదీన శనివారం రోజు కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేశారు. అయితే చాలామందికి డబ్బులు రాలేదు. సో దీనికి కారణం చూసుకుంటే దేశవ్యాప్తంగా అన్నదాతలకు పెట్టుబడి సహాయం కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న PM Kisan Samman నిధికి సంబంధించిన నిధులు విడుదలయ్యాయి. కొంతమంది రైతుల ఖాతాల్లో PM Kisan 20 విడతకు సంబంధించిన 2,000 రూపాయలు జమ అయ్యాయి. సో ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రధాని మోడీ ఆగస్టు 2వ తేదీన విడుదల చేశారు. దీంతో మొత్తం 9.7 కోట్ల మంది రైతులకు 20,500 కోట్ల ప్రయోజనం చేకూరింది. రైతులకు ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున ఏటా 3 విడతల్లో 6,000 రూపాయలను జమ చేస్తూ ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి 20 విడత 2,000 రూపాయలు కొంతమంది రైతులకు ఇంకా నిధులు రాలేదు. సో సోమవారం వరకు టైం ఉందని చెప్పారు. అంటే మనకు డబ్బులు విడుదల చేయడమే శనివారం రోజు విడుదల చేశారు. సో శనివారం సాయంత్రం లోపు కొంతమంది రైతులకు విడుదలయ్యాయి. ఇక నిన్న వచ్చేసి మనకు ఆదివారం కాబట్టి బ్యాంకులకు హాలిడే ఉంటుంది కాబట్టి జమ కాలేదు. సో ఇప్పుడు ఈరోజు సోమవారం సాయంత్రం లోపు ఎవరికైతే అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాలేదో వాళ్లకు జమ అవుతాయి కేంద్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది. సో ఈరోజు కూడా నిధులు జమ కాకపోతే దీనికి సంబంధించి PM Kisan వెబ్సైట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయని ఆ నెంబర్లను సంప్రదించాలని చెప్పారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.